ఫ్రెండ్స్, డీఎస్సీ నోటిఫికేషన్పై సంచలన నిర్ణయం తీసుకున్న సీఎం అసెంబ్లీలో ప్రకటన. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం notification రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే అవకాశం కూడా notification రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే డిఎస్సి పైన సంతకం పెడితే, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మరొక 5,000 నుంచి 10,000 డిఎస్సి పోస్టులు వేస్తామని ప్రకటించారు. మరి రాష్ట్రంలో అధికారాన్ని చేజిక్కించుకున్న టీడీపీ ప్రభుత్వం పత్రం పైన సంతకం పెట్టింది, కానీ ఇప్పటివరకు ఎలాంటి notification రాలేదు. అయితే అసెంబ్లీ సందర్భంగా సీఎం సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. 16,000 పైచిలుకు డీఎస్సీ నోటిఫికేషన్ అత్యంత త్వరితగతంగా విడుదల చేయబోతున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా డీఎస్సీ నోటిఫికేషన్ పోస్టులన్నీ ఫిల్ అయిన తర్వాతనే మళ్ళీ కొత్తగా స్కూల్స్ ఓపెన్ చేస్తాము. అనగా జూన్ వరకు notification అనేది పూర్తయిపోతుంది. కొత్త టీచర్లకు పదోన్నతులు కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ క్యాలెండర్లో భాగంగా వచ్చే ఫస్ట్ notification డిఎస్సి కాబోతుంది. వీళ్లకు కూడా జూన్ వరకు రిజల్ట్ పెట్టేసి, ఎగ్జామ్ పెట్టేసి రిజల్ట్ ఇచ్చేయాలని ఆలోచనలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగులకు శుభవార్తగానే చెప్పుకోవచ్చు.